Palakurthi నియోజకవర్గంలో రాజ్యాంగాన్ని మొత్తానికి మొత్తం కూనీ చేసి వారి యొక్క సొంత రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ఉన్నారు. అది yeshashwinireddy, jansireddyకి సంబంధించిన ఒక స్పెషల్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఇవాళ వాళ్ళిచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలతో పాటు వీళ్ళకి వచ్చిన నెల జీతము ప్రతి నెల ఒక కుటుంబానికి సాయం చేస్తా అని కూడా yeshashwinireddy గారు చెప్పడంతో, అదేవిధంగా సంవత్సరానికి దాదాపుగా 500 నుంచి 1000 మంది పిల్లలను స్వయాన డబ్బులతోటి అమెరికా ఇతర దేశాలలో చదివిపిస్తా అని మాట్లాడిన ఈనాటి ఈ ఎమ్మెల్యే గారు వారిని ఈ హామీలు ఎక్కడికి పోయినాయని చెప్పేసి అడిగితే, నిలదీస్తే ఇలా కేసులు, కుట్రలు, జైళ్ళ పాలు చేస్తూ ఉన్నారు. మేము ఈ ప్రాంత గడ్డ నుంచి ఒకటే మేము హెచ్చరిస్తూ ఉన్నాము. పాలకుర్తి అనేది ఒక పోరాటాల గడ్డ. పాలకుర్తి గడ్డలో చాలా ఇట్లాంటి నీలాంటి ఒక రాచరిక పోకడలు ఉన్నటువంటి నాయకులు చాలా మందిని తరిమి కొట్టిన నేల ఇది. ఒక చాకలైలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, టాను నాయక్, ఒక దర్గా నాయక్ లాంటి వాళ్ళు పుట్టిన నేల. ఇలాంటి నేలలో నువ్వేదో ఒక మోనోపలి చూపించి ఒక రాక్షస ఆనందం పొందాలనుకుంటే మాత్రము నిన్ను, నీ యొక్క సామ్రాజ్యాన్ని రేపటి రోజున కూల్చే ప్రయత్నం మా గిరిజన నుంచి జరుగుతూ ఉంటుంది. మీ ఇయ్యాలేదో మేము మా సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న రాజ్ కుమార్ అనే జర్నలిస్టుని అక్రమైన కేసులు, ఒక డెకాయిటో, ఒక టెర్రరిస్టో, ఒక దొంగనో అలాంటి కేసులు బనాయించి నువ్వు ఇవాళ జైలు పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఒక్కరిని జైల్లో వేస్తావు. దాదాపుగా పాలకుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి 4 లక్షల మందిని నువ్వు ఎక్కడ జైలు వేస్తావు అమ్మా? మేము ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఊరి నుంచి, ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ప్రశ్నించే పోరాట తత్వం ఇక్కడ డిఎన్ఏలోనే పోరాటం ఉన్నది. ప్రతి ఒక్క రక్తంలో ప్రశ్నించే తత్వం ఉంటుంది ఇక్కడ. కాబట్టి నీలాంటి వాళ్ళను, నీలాంటి రాచరిక పోకడలు ఉన్న ఎమ్మెల్యేలు ఈ ప్రాంతానికి తగదు. మేము ఇవాళ ఓన్లీ ఒక ధర్నా కార్యక్రమం చేసినాము. రేపటి రోజున ఈ యొక్క ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును కూడా ముట్టడించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మేము మా యొక్క గిరిజనుల తరపున కొట్లాడే హక్కు మాకున్నది. నువ్వు ఏమి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా నీకు సంబంధించిన రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకొని దేశమంతా తిరుగుతాడు, నీకు సంబంధించిన ముఖ్యమంత్రి ఏమో నేను రాజ్యాంగం రక్షిస్తా అని చెప్పేసి ఆడు మాట్లాడతాడు. మీరేమో ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు. దయాకర్ రావు గారు చేసినటువంటి పనుల కంటే ఒక్క మంచి పని చేసే ప్రయత్నం చేయాలి, లేకపోతే వాళ్ళు చేసినటువంటి పనులను నువ్వు కొనసాగించే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళు చేసిన వాటిని నువ్వు ఎందుకు చేస్తున్నావని అడిగితే ఇవాళ అందరి మీద కేసులు బనాయిస్తూ ఉన్నాము. ఈ కేసులు, ఈ జైళ్ళు, ఈ పోలీసులు, ఈ లాఠీ చార్జీలు మాకు కొత్త కాదు. ఈ నాటి తెలంగాణ రాష్ట్ర సాయుధ పోరాటం నుంచి వెళ్ళి మలిదశ పోరాటం, తెలంగాణ తొలి దశ పోరాటము, అదేవిధంగా నీలాంటి వాళ్ళను తరిమి కొట్టిన నేల ఇది. మేము జైళ్ళకు భయపడము. ఇప్పటికే వచ్చిన ఈ 12 నెలల్లో నా మీద 9 కేసులైనాయి. ఇలాంటి కేసులకు భయపడే ప్రాంతం కాదు, ఇలాంటి కేసులకు భయపడే మేము బిడ్డలం కాదు. నిన్ను ఇలాంటి కేసులు 100 పెట్టినా కూడా మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాము. పాలకుర్తి ప్రాంత ప్రజల కోసం అండగా మేము ఉంటాము, నిలబడతాం, వారి పక్షాన్ని మేము మాట్లాడతాము. మిమ్మల్ని ఎక్కడికక్కడ అండగట్టి రేపటి రోజున ఊళ్ళో కాస్త తరిమి కొట్టే బాధ్యత కూడా మా గిరిజనులుగా తీసుకోబడుతుంది. జై తెలంగాణ, జై కేసీఆర్.